హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను ఆది blouse తోటి paper cutting ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బిగినర్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా video చూడండి. ఇప్పుడు ఆది blouse తీసుకొని నీట్గా ఖర్చులు రెండు సమానంగా పెట్టుకొని నీట్గా సరిచేసి పెట్టుకోవాలండి. ఖర్చు వైపు తిరిగేసుకున్నాం అనుకోండి, blouse కనుక తిరిగేసుకుంటే మనకి ఖర్చుతో సహా వచ్చేస్తుంది అనమాట. కింద స్కేల్ పెట్టి ఒక లైను డ్రా చేసుకోండి, అది ఖర్చులోకి అనమాట. ఇప్పుడు బ్లౌజ్ని కరెక్ట్గా మెడవైపు నుంచి కరెక్ట్గా సెట్ చేసి నీట్గా సర్దేసుకుని బ్లౌజ్ని పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఇటువైపు నడుము భాగం వైపు మన నడుము లూజ్ ఎంత ఉంటుందో అక్కడ వరకు ఒక టిక్ పెట్టుకోండి. ఎక్స్ట్రా టిక్ మార్క్ ఏమో టక్స్ వేసుకుంటాం అది, అందుకండి. ఇంకా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఏమో ఖర్చులోకి అనమాట. ఇప్పుడు blouse అట్లానే ఉంచేసి చంక వైపు టిక్ పెట్టుకోవాలండి. ఖర్చుకి పైకి పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు మెడ భాగం వైపు అండి, మెడ వీపు ఎంత ఉందో చూసుకొని దానికి ఖర్చు కోసం కొంచెం పైకి టిక్ మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మెడ కళ్ళ కూడా మనం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర అనమాట. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా జాకెట్ సరిగ్గా నీట్గా పెట్టేసుకొని అటువైపు ఇటువైపు ఖర్చుకు వదిలి పెట్టుకోండి. ఖర్చుకు వదిలి పెట్టుకొని షోల్డర్ కోసము పైన ఒక స్ట్రైట్ లైన్ గీసుకోండి అనమాట. మీకు ఏ ఆది blouse అయినా సరేనండి, పెద్ద ఆది లేదు చిన్న ఆది లేదు, ఇట్లా కనుక పెట్టి కట్ చేసుకున్నారంటే మీకు ఏ ఆది blouse అయినా సరే, ఎంత కొంచెం పెద్ద సైజు వాళ్ళదైనా సరే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం టిక్స్ మార్క్ టిక్ మార్కులు పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న విధంగా ఇప్పుడు స్కేల్ పెట్టి నీట్గా బాక్స్ లాగా లైన్లు గీసేసుకోండి. మనము ఎట్లా అయితే టిక్ మార్క్స్ పెట్టేసుకున్నామో అట్లా గీసేసుకోండి. నేను ఇంతకుముందు blouse cutting వీడియోస్ అంటే పార్ట్లు పార్ట్లుగా పెట్టానండి. మీకు కావాలంటే ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. నార్మల్ blouse cutting కూడా పెట్టానండి, నీట్గా చాలా బాగా అర్థమవుతుంది అందులో. అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఆ video కూడా మీకు నా వీడియోస్లో దొరుకుతుంది, ఒకసారి చూడండి.
ఇప్పుడు మెడవైపు చంక వైపు లైన్స్ గీసేసుకున్నాం కదా. ఇప్పుడు నడుం భాగం నుంచి పైకి కూడా అక్కడ వరకు ఏం కరెక్ట్గా వస్తుందండి. ఈ యువతల వైపు మనం ఇప్పుడు గీసుకున్న లైను ఖర్చు కోసం అనమాట. అట్లా లైన్స్ అయితే గీసేసుకున్నాం కదా. చంక వైపు one and half inch line draw చేసుకోండి. మెడ వైపు కూడా అంతేనండి. మెడ వైపు ఎక్కువ అవసరం లేదు, హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్ అనేది మనకి బాగా రౌండ్ వస్తుందన్నమాట. లైన్ డ్రా చేసుకున్నాక మెడ రౌండ్ డ్రా చేసుకోవాలండి. ఇటువైపు కూడా చంక రౌండ్ డ్రా చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా డ్రా చేసుకుంటే చంక రౌండ్ అనేది బాగా వస్తుందండి నీట్గా. ఇప్పుడు మనకి మెడ చంక కరెక్ట్గా ఆది ప్రకారం వచ్చినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. లూజ్ చూసుకుంటున్నాం కదా, వెనక వైపు ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూసుకుంది లూజ్ అండి. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ చూసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుందామండి. చూసారా, మనకి ఖర్చుతో సహా కరెక్ట్గా వచ్చేసింది కదా, లూజ్ అనేది సరిపోయిందనమాట. అప్పుడు ఇప్పుడు మెడ వైపు కూడా చూసుకోవచ్చండి. మనకి కరెక్ట్గా మెడ అనేది ఆది blouse ప్రకారం వచ్చిందో లేదో చూసుకోవాలంటే షోల్డరు రెండు కలిపి పట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ రెండు కలిపి పట్టుకున్నాం కదా, మెడ మధ్య భాగం ఉంటుంది చూసారా, అక్కడ ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. ఆ టిక్ మార్క్ పెట్టుకున్న దానికి టిక్ మార్క్ పెట్టుకున్నది మెడ వైపు వేసేసుకొని పైకి రౌండ్గా చూసుకుంటూ రావాలండి. కరెక్ట్గా సరిపోయింది షోల్డర్ దగ్గరికి మెడ. మనం ఇప్పుడు కొలతలన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి కదా. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇందాక blouse పెట్టి చెక్ చేసుకున్నాం కదా, చూడండి కరెక్ట్గా పొడవు కూడా సరిపోయిందనమాట. మనకి కొలతలన్నీ కరెక్ట్గా వచ్చినాయో రాలేదో ఒకసారి చెక్ చేసుకుంటే మంచిదండి. కట్ చేసుకున్నాక మళ్ళీ ఏమన్నా తేడా ఉంటే రాదు కదా, అందుకని చెప్పేసి ముందుగానే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. షోల్డర్ మూడు వచ్చిందండి, మూడు అంగుళాలు. మెడవైపు రెండున్నర. కరెక్ట్గా మనం టేప్ పెట్టి చూడకపోయినా కూడా మనకి కరెక్ట్గా వచ్చేసింది. అది blouse పెట్టి పెట్టుకున్నా కూడా కరెక్ట్గా వచ్చేసింది. మీకైతే మొద్దు గుర్తు కోసము షోల్డర్ దగ్గర మూడు, మెడవైపు రెండున్నర, కరెక్ట్గా ఇదే గుర్తు ఉంచుకొని ఏ బ్లౌజ్కైనా అట్లానే పెట్టేసుకోండి, కరెక్ట్గా వస్తుందన్నమాట blouse. ఇప్పుడు కట్ చేసుకుందామండి నీట్గా. మనం మార్క్ చేసుకున్న లైన్ మీదనే కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. దీని ప్రకారమే మనకి ముందు పార్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనం బాగా కుదిరిన blouse తోటి కనుక ఇట్లా ఒక పేపర్ కట్ చేసి పెట్టుకున్నామంటే మన హౌస్ వైఫ్ అండి, మనం అంటే బయట వాళ్ళే కుట్టాం కదా, అందుకని చెప్పేసి పేపర్ కట్ చేసి పెట్టుకున్నారంటే కనుక మీరు ఏ blouse కట్ చేసుకోవాలన్నా కూడా కొలతలతో పని లేకుండా ఈ పేపర్ పెట్టేసుకొని నీట్గా కట్ చేసుకోవచ్చండి. ఇట్లా పేపర్ కట్ చేసుకొని నీట్గా బ్లౌజులు మనం కుట్టుకునే బ్లౌజులన్నీ కట్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. చూసారు కదా, బాగా నీట్గా వచ్చేసింది కదా. మనకి వెనక మెడ రౌండ్ కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం డాట్స్ కోసం అండి, వెనక వైపు డాట్స్ కోసము అక్కడ టిక్ మార్క్ అనేది పెట్టుకుందాము. షోల్డర్ సెంటర్లో అనమాట, పైనుంచి కిందకి షోల్డర్ దగ్గర నుంచి సెంటర్లో స్కేల్ పెట్టేసుకొని ఒక మార్కు పెట్టేసుకోవాలన్నమాట. పైకి వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టుకుని కుట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం డాట్స్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వెనక భాగం అయితే అయిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ముందు పార్ట్ కట్ చేసుకుందాము. ఇది కూడా స్ట్రైట్గానే పెట్టేసుకుందామండి, ఎందుకంటే మనం blouse కట్ చేసుకునేటప్పుడు మాత్రమే blouse మీద పేపర్ క్రాస్గా పెట్టుకోవాలి, అందుకని చెప్పేసి ఇది కూడా స్ట్రైట్గా పెట్టేసుకొని కట్ చేసుకుందాము. పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి పొడవు చూసుకుందామండి, అంటే వెనక భాగానికి పొడవు చూసుకొని అక్కడ ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా ఉంది కదా వెనక భాగానికి, ఎక్స్ట్రా ఉన్నదాన్ని లోపలికి మడిచేసుకోవాలి. ఎందుకంటే ముందు భాగానికి షేప్ బల్టీ వేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ముందు పొడవు చూసేసుకొని మడిచేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
పొడవు చూసేసుకొని లోపలికి పేపర్ మడిచేసుకున్నాం కదా. ఇప్పుడు ముందు పార్ట్ అనేది డ్రా చేసుకుందామండి. ఇప్పుడు పేపర్ స్ట్రైట్గానే పెట్టేసి నీట్గా blouse డ్రా చేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి పెట్టుకున్నట్ల డ్రా చేసుకోవాలి. కింద కూడా అట్లానే లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మెడ వచ్చేసి వెనక భాగానికి ఎక్కువ మెడ ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి మెడ ఏమట్లా డ్రా చేసుకునే అవసరం లేదు. పైన షోల్డర్ దగ్గర మాత్రం ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. టిక్ మార్క్ పెట్టుకొని ఇప్పుడు స్ట్రైట్ లైన్ ఒకటి మెడ భాగం వైపు డ్రా చేసుకోండి. స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మెడ ముందు ముందు భాగం మెడ ఎంత ఉందో కొలుచుకొని చూసుకొని మెడ అనేది డ్రా చేసుకుందామండి. ఇప్పుడు ఆది blouse తీసుకొని ముందు పార్ట్కి మెడ చూసుకుందామండి. పొడవు కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకొని టిక్ మార్క్ పెట్టుకుందాము. ఇటువైపు వన్ హాఫ్ ఇంచ్ అండి పైకి పెట్టుకోండి లైను. ఇప్పుడు ముందు మెడ వైపు చూసుకుందామండి. ఒక టిక్ మార్క్ పెట్టుకుందాం. అక్కడ ఉక్సులు పట్టి వైపే చూసుకోండి, కాజా పట్టి వైపు కూడా చూసుకోవచ్చండి. కాకపోతే షోల్డర్ దగ్గర పైకి పెట్టుకొని కాజా పట్టి వైపు చూసుకోవాలి. ఉక్సుల పట్టీకి అయితే అట్లా అవసరం లేదన్నమాట. ఇప్పుడు చూసారు కదా, బాక్స్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందు మెడ కూడా రౌండ్ డ్రా చేసుకోవాలి. రౌండ్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి డ్రా చేసుకున్నాక కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సులు పట్టి వైపే చూస్తున్నానండి. ఉక్సులు పట్టి దగ్గర నుంచి పైన షోల్డర్ దగ్గర నుంచి రౌండ్గా చూసుకుంటూ రావాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయిందండి. డ్రా చేసుకున్న నెక్కు మనకి సరిపోయిందని అర్థము. ఇప్పుడు నాలుగో ఉక్స్ ఉంటుంది కదా, ఉక్సుల పట్టీకి నాలుగో ఉక్స్ దగ్గర ఒక టిక్ మార్క్ పెట్టుకోండి.
టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం పెట్టుకున్న మూడు టిక్ మార్క్ని కలుపుకుంటూ రావాలండి. అక్కడ ఫస్ట్ క్రాస్ ఒక లైన్ డ్రా చేసుకొని ఇటువైపు టిక్ మార్క్ వరకు లైన్ డ్రా చేసుకోండి. అట్లా డ్రా చేసుకున్న తర్వాత మనం షేపు టిక్ మార్క్ పెట్టుకుందామండి. ఇందాక పొడవు చూసుకునేటప్పుడు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి రెండు ఇంచులు టేప్ తోటి ఇటువైపు ఒక లైన్ డ్రా చేసుకోండి. మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో ఉక్సులు పట్టీ దగ్గర నుంచి షేప్ దగ్గరికి పెట్టుకొని చూసుకోవాలండి. కరెక్ట్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. మనం జాకెట్ కట్ చేసుకునేటప్పుడు అయితే ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోకూడదండి, పేపరు క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. నేను blouse కూడా పేపర్ తోటి blouse కూడా కట్ చేసిన video ఉందండి, కావాలంటే ఒకసారి వీడియోస్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ చాలామందికి వెళ్తుందండి నా video, అందుకని తప్పకుండా మీరు లైక్ చేయండి. మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, డాట్స్ పెట్టుకున్న దగ్గర చిన్న చిన్న టిక్లు పెట్టుకోవాలండి కత్తెరతోటి. మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. కింద రెండు పెట్టుకున్నాం కదా, పైకి రెండున్నర పెట్టేసుకోండి. రెండున్నర పెట్టుకొని అటు ఒక లైను ఇటు ఒక లైను కరెక్ట్గా సెంటర్లోకి డ్రా చేసుకోండి. కరెక్ట్గా సెంటర్లోకి డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఉక్సులు పట్టీ వైపు నుంచి కూడా ఒక లైను డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక భాగం వైపు నుంచి కూడా ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇట్లా టిక్ మార్కులు పెట్టుకోవడం వల్ల మనకి కన్ఫ్యూజన్ ఉండదండి. చక్కగా నీట్గా కుట్టేటప్పుడు నీట్గా కుట్టేసుకోవచ్చు. చూసారు కదా, అట్లా సెంటర్లో అనేది మనకి షేప్ వస్తుందన్నమాట, బాగా నీట్గా వస్తుంది. ఇప్పుడు చంక వైపు క్రాస్ తీసుకుందామండి. పైన షోల్డర్ దగ్గర రెండు ఇంచులు కింద నుంచి లైన్ డ్రా చేసుకోండి. ఇటు రెండించుల అవతలకి తీసుకోవాలండి. మనం డ్రా చేసుకున్న దగ్గర కట్ చేసేసుకోవాలి. ఎక్కువ తీసుకోకూడదండి. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి కరెక్ట్గా నీట్గా తీసుకోండి నేను చూపిస్తున్న విధంగా. చూసారా, అట్లా కొంచెమే తీసుకోండి మీరు కూడా. ఇప్పుడు మనకి ముందు పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ముందు పార్ట్ కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు మనము పొడవు చూసుకునే వైపు ఓపెన్స్ ఉండకూడదండి. పొడవు చూసుకునే వైపు ఓపెన్స్ లేకుండా మడతేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆది blouse తీసుకొని హ్యాండ్స్ లూజు చూసుకుందామండి. చూసారు కదా, హ్యాండ్ అట్లా పెట్టేసుకొని పట్టీ కోసం ఒక లైను డ్రా చేసుకుంటున్నామండి. మనం పట్టీ వేసుకుంటాం కదా blouse కుట్టుకునేటప్పుడు, పట్టీ కోసం ఒక లైన్ డ్రా చేసుకొని తర్వాత హ్యాండ్ పొడవు లూజు చూసుకోవాలండి. హ్యాండ్ లూజ్ చూసుకుంటున్నాం కదా, ఇక్కడ మన హ్యాండ్ లూజ్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఒక టిక్ మార్క్ పెట్టుకోండి. ఇటువైపు ఖర్చు ఖర్చు కోసం ఒక టిక్ మార్క్ పెట్టుకోండి అన్నమాట. ఇప్పుడు చంక చంక దగ్గర కూడా అండి పైన ఖర్చు కోసం కొంచెం పైకి పెట్టుకోండి. పైన హ్యాండ్ పొడవు పొడవు కూడా కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి కాకుండా కొంచెం యువతలకి ఒక టిక్ మార్క్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఖర్చు కోసం వదిలి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఈజీగా డ్రా చేసుకోవాలంటే కింద వైపు పై వైపు ఒక లైను, కింద వైపు ఒక లైన్, అట్లా చిన్న లైన్ డ్రా చేసుకున్నామంటే మనకి ఆ రెండింటినీ కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవడమేనండి. అప్పుడు మనకి ఈజీగా cutting అనేది వచ్చేస్తుంది అనమాట. మనం ఖర్చు కోసం పెట్టుకున్న టిక్స్ టిక్స్ ఉన్నాయి కదా, అక్కడ టూ లైన్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసుకోండి.
ఇక్కడ మధ్యలో మడత వచ్చేసింది కదా, ఆ మడత కూడా కట్ చేసుకోవాలండి. బ్లౌజ్కి అయితే అట్లా రాదులే, పేపర్ కాబట్టి అట్లా వచ్చేసింది. ఆ మడత కూడా కట్ చేసుకున్నామని అంటే మనకి హ్యాండ్స్ అనేవి బాగా వచ్చేస్తాయండి. కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ పెట్టేసుకుందాము. హ్యాండ్స్ మధ్యలో ఒక డాట్ పెట్టేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ క్రాస్ తీసుకోవాలి. ముందు పార్ట్ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా క్రాస్ తీసేసుకోవాలండి. హ్యాండ్స్ క్రాస్ తీసుకునేటప్పుడు పైన టూ ఇంచెస్ మనం షోల్డర్ దగ్గర టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి టూ ఇంచెస్, ఇటు చంక వైపు నుంచి టూ ఇంచెస్ మధ్యలో ఒక లైన్ పెట్టేసుకోండి. ఇప్పుడు పైనుంచి మధ్యలో లైను కలుపుకుంటూ ఇటువైపుకి లైన్ డ్రా చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా మీరు కూడా డ్రా చేసుకుని కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. అట్లా కట్ చేసుకొని పెట్టుకోండి, మీకు క్రాస్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న దగ్గర డాట్స్ పెట్టేసుకోండి, మనకి క్రాస్ ఎటువైపు తీసుకున్నామనేది అర్థమైపోతుంది ఈజీగా. డాట్స్ పెట్టేసుకున్నాము కదా, ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసినాయండి. మనకి బ్యాక్ పార్ట్, ముందు పార్టు, హ్యాండ్స్ అన్నీ వచ్చేసినాయి కదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాము. షేప్ బెల్ట్ కోసము ఖర్చులోకండి అది ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఆది blouse తీసుకొని అక్కడ నుంచి షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకోవాలండి. మనం డ్రా చేసుకున్నాం కదా లైను, అది ఖర్చులోకి అన్నమాట. ఇప్పుడు పై వైపున మనకి షేప్ బెల్ట్ ఖర్చు కనపడుతుంది కదా, ఆ ఖర్చు వరకు టిక్ మార్క్ పెట్టేసుకోవాలండి. అవతల వైపు కూడా ఖర్చు దగ్గరికి పెట్టేసుకోండి. కింద మనం ఉక్సులు పట్టే దగ్గర నుంచి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చుని చూసుకుంటూ పై వరకు ఒక లైను డ్రా చేసుకోండి. అంతేనండి, మనకి షేప్ బెల్ట్లు కూడా ఈజీగా వచ్చేసినాయి. చూసారు కదా, ఇట్లా కట్ చేసుకోవాలి.
అంతేనండి, మనకి blouse అనేది ఈజీగా వచ్చేసింది. నేను చెప్పినట్లుగా cutting చేసుకుంటే కనుక మీకు blouse నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పెట్టి చూసుకుందామండి, రెండు సమానంగా ఉన్నాయో లేదో. మనకి సమానంగా వస్తే కనుక కరెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. కరెక్ట్గానే వచ్చేసింది కదా. నా video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.